ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, బాగున్నారా? ఇవాళ మసాలా వంకాయ కూర గ్రేవీతో అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. వంకాయలన్నీ బాగా కడిగి ఇలా ఉప్పు నీళ్ళల్లో కడిగి బాగా రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలోకి స్టఫింగ్కి నేను మసాలా పెడుతున్నాను అనమాట.
బాగా కడిగేసి ఉప్పులో నానబెట్టి తీసి పక్కన పెట్టాలి.
గరం మసాలా, ధనియా మసాలా, అలాగే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఇవన్నీ మసాలాలన్నీ మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అల్లం పేస్ట్ అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా వంకాయలో స్టఫ్ చేయడానికి అనమాట. ఇలా మొత్తం అన్నీ డైరెక్ట్గా మసాలాలు కొంచెం వాటర్ కలుపుకుంటూ ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం అంతా, అంటే ఈ మొత్తం ఎందుకంటే మన స్పైసీగా ఉండడం కోసం కారము, ఉప్పు, అన్ని మసాలాలు మొత్తము కరెక్ట్ కరెక్ట్గా సరిపోయేటట్టు నేను చేసుకున్నాను అనమాట. మసాలా మొత్తం అంతా వంకాయలు నాలుగు చీలికలుగా కట్ చేసుకొని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలా లోపల పెట్టేసుకొని ఇలా పెట్టుకుంటే ఈ మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసాం కాబట్టి గ్రేవీలోకి ఇంకా దీంట్లోకి మొత్తం సరిపడేలా సరిపోతుంది. ఈ విధంగా వంకాయలలో అన్నిట్లలో మసాలా పెట్టేసుకొని ఇప్పుడు నూనె వేసుకొని వేడి చేసేసుకొని కడాయి పెట్టి వేడి చేసుకోవాలన్నమాట. ఇలా వంకాయ కూరని చేసామంటే వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అన్ని కూరల్లో కంటే వంకాయ కూరకి టేస్టే వేరు వస్తుంది కదా. సో అలాంటి ఈ వంకాయ కూరనైతే ఇవాళ మనం చేసుకుంటున్నాము. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ మీరందరూ సపోర్ట్ చేసుకున్నందుకు మీ అందరికీ వెరీ వెరీ thanks అండి. సో ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది కాబట్టి ఇప్పుడు మనం ఇందులో వంకాయలన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలన్నమాట. ఇలా వంకాయలు వేసేసుకొని బాగా మగ్గుతూ, అంటే మాడిపోకుండా బాగా కలుపుకుంటూ వంకాయ కూరల్ని మొత్తం మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, కానీ నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా నేను కూడా అలాగే చేస్తాను. ఒక్కోసారి ఫ్రై చేస్తాను పప్పులోకి, సాంబార్లోకి. నేను చేసిన విధంగా మొత్తం మసాలా అంతా పెట్టేసుకొని ఇలా రెండు వైపులా మాడిపోకుండా మగ్గనిస్తూ ఉండాలన్నమాట. ఇలా వంకాయలన్నీ వేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు వంకాయల మీద చల్లేసి మూత పెడితే తొందరగా వంకాయ మగ్గిపోతుంది అనమాట. ఎప్పుడైనా వంకాయ కూర చేసినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో చేయండి. మనం వంకాయలలోకి స్టఫింగ్లోకి ఉప్పు వేసాము, కానీ పైన కూడా కొంచెం ఉప్పు చల్లామంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా రెండు వైపులా మగ్గేంత వరకు మనం తిప్పుకుంటూ బాగా వంకాయలు మగ్గనివ్వాలి. నేను చేసిన విధంగానే మసాలా అంతా ముక్కలకి కట్ చేసి పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకొని దీనిపైన కొంచెం కొబ్బరి పొడి, అలాగే వేరుశనగ పప్పులు వేయించుకొని పౌడర్ చేసి ఇందులో పెట్టుకుంటే మసాలా పైన చల్లేసామంటే అన్నంలోకి ఫ్రై చేసుకున్న నంజుకోవడానికి బాగుంటుంది అనమాట. సాంబార్లోకి, రసంలోకి ఓన్లీ వంకాయ వంకాయగా అలాగే తినచ్చు అనమాట. అయితే నేను ఇక్కడ నేను గ్రేవీ కూర చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు మామూలుగా గ్రేవీ కూర కావాలన్నారని చెప్పేసి గ్రేవీ కూర చేస్తున్నాను. ఈ విధంగా గ్రేవీ కూర చేస్తే పిల్లలు, మా ఆయన బాగా ఇష్టంగా తింటారనమాట. అన్నంలోకి, రోటీలోకి రెండింటికైతే నేను చేస్తున్నాను.
ఇలా మొత్తం అంతా మగ్గేలాగా ముక్క అయితే మగ్గిపోయిందనమాట. వంకాయ తొందరగానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసారు కదా, ఈ విధంగా అయితే వంకాయ అంతా మగ్గి మనం వేసిన నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు వంకాయ అంతా మగ్గిపోయింది కాబట్టి ఇందులో నేను ఒక నాలుగైదు టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే వంకాయ మొత్తం ముందే మగ్గిపోయింది కాబట్టి ఆ వేడి మీద ఈ టమాటాలు కూడా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. టమాటాలు వేసిన తర్వాత మనం ఉప్పు, కారము, మసాలాలు ఏమి వేయని అవసరం లేదు. ఎందుకంటే ఆ గ్రేవీతోటి మనం వేసిన మసాలాలన్నీ ఉన్నాయి కాబట్టి ఆ గ్రేవీతోనే ఈ టమాటా కూడా మగ్గిపోతుందన్నమాట. మొత్తం అంతా మసాలా అంతా ఈ టమాటాలు కూడా పడుతుంది ముక్కలకి. అప్పుడు మొత్తం గ్రేవీ మసాలా అంతా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకొని రెండు సార్లు అట్లా మూత పెట్టేసుకుంటూ తీసుకుంటూ మగ్గనిస్తే తొందరగా కూర అనేది మగ్గిపోతుంది. చూసారు కదా, ఇందులో అయితే వంకాయలు అసలు ఎప్పుడు వాటర్ వేసుకోకూడదు. వాటర్ వేస్తే అంత బాగోదన్నమాట. ఈ విధంగానే మనకి గ్రేవీ కూర కావాలనుకుంటే టమాటాలని ముక్కలు పేస్ట్ పట్టేసి కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత తొందరగా మగ్గిపోయిందో. నూనె అంతా మనం వేసిన నూనె ఎప్పటికైనా సరే కూరలలో మొత్తం నూనె అంతా ఫైనల్గా పైకి వచ్చినప్పుడు అప్పుడు కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వంకాయలు మొత్తం అంతా కూర మగ్గింది కదా, ఈ విధంగా మొత్తం అంతా మగ్గిన తర్వాత నేను ఇందులో కొంచెం కొబ్బరి, అలాగే జీడిపప్పు జీడిపప్పు లేదా మూంపల్లి ఉంటుంది కదా వేరుశనగ పప్పులు, అవి రెండు మొత్తం పౌడర్గా చేసేసుకొని ఈ కూరలో దించే ముందు అలా దించేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను మామూలుగా కచ్చపచ్చగా అంటే మరీ మిక్సీ కాకుండా ఓన్లీ పప్పు గుత్తితోటి నాలుగు జీడిపప్పు ముక్కలు అలాగే కొంచెం కొబ్బరి వేరుశనగ పప్పులు కలుపుకొని లైట్గా కొంచెం దంచేసి ఇందులో వేసి కలుపుకున్నాను అనమాట. ఎక్కువ మగ్గన అవసరం లేదు, ఇలా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం చేసుకుంటే సరిపోతుంది. నేను ఇండస్ట్రీ స్టవ్ మీద చేశాను కాబట్టి ఎక్కువ మ్యూట్లో పెట్టేసి చేస్తున్నాను. మామూలుగా సౌండ్ ఎక్కువ స్టవ్ మీద అయితే రాదు, దీంట్లో అయితే మాత్రం ఎక్కువ సౌండ్ వస్తుంది కాబట్టి కొంచెం మ్యూట్ చేశాను అనమాట. ఈ విధంగా వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి వంకాయ కూర ఇష్టమో నాకైతే కామెంట్ అయితే చేయండి. ఇలా కూర అంతా చేసి రెడీ చేసిన తర్వాత లాస్ట్లో దించే ముందుగా పచ్చి కరివేపాకు వేసేసుకొని ఇక అన్నంతో కానీ రోటీతో కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఇలా వంకాయ కూర చేశారో, ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ అయితే చేయండి. వేడివేడి వంకాయ కూర మీద కొంచెం పచ్చికరివేపాకు వేస్తే ఆ వేడి మీద ఆ ఫ్లేవర్ అంతా వంకాయకి పడుతుందనమాట. సో మొత్తం అయితే ఇది.